హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. మా రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ పుల్లగూరలు చేస్తుంటారండి. ఈ పుల్లగూరలలో ఈ Bandakaya Curry ఒకటి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా డబుల్ పోపు వేసి చేయండి, చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. ఈ కర్రీ అయితే మనకు సంగట్లేకి, రైస్ అలాగే చపాతీలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ కంటే కొద్దిగా తక్కువ బెండకాయలు తీసుకున్నాను. ఈ బెండకాయలు చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు పుల్లగూర అనేది బాగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి బెండకాయలు అయితే. ఇందులో పచ్చిమిర్చి నేను ఎండుమిర్చి రెండు వాడతానండి. ఈ పచ్చిమిర్చి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా తుంచుకుంటున్నాను మనము పోపులో వేయించుకోవడానికి. టమోటాలను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. అంటే నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువగా చింతపండు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసి ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడైతే కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. అలాగే మన ఛానల్లో మొట్టికాయ పుల్లగూర కూడా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. దానికైతే చాలా మంచి వ్యూస్ వచ్చాయి, ఒకసారి అది కూడా చూడండి. పుల్లగూరలకు ఎప్పుడు కూడా ఇలాంటి సత్తు గిన్నెలు రౌండ్గా ఉండేటివి వాడుకోండి, చాలా బాగా వస్తుంది కర్రీ. బెండకాయలు వేయించుకోవడానికి గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలండి. మనము ఇక్కడ ఒక గరిటె ఆయిల్ వాడుతున్నాము. మనం చెప్పాం కదా డబుల్ పోపు వేసుకోవాలని, అందుకని బెండకాయలు వేయించుకోవడం కోసము ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని బెండకాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకొని వేయించుకుంటాము. చూడండి, ఇందులోనే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని అన్నీ కూడా బాగా వేగే విధంగా మనం వేయించుకోవాలి. ఈ ఆయిల్లోనే ఈ బెండకాయలు బాగా మగ్గే విధంగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా టైం పడుతుందండి, బాగా వేయించుకోవాలి ఆయిల్. మీకు ఆయిల్ బాగా తక్కువ అయిపోయినప్పుడు కొద్దిగా హాఫ్ గరిటెడు ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చు. చూడండి, బెండకాయలు అయితే ఏ విధంగా వేయించుకోవాలో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. పచ్చిమిర్చి అలాగే బెండకాయలు బాగా కొద్దిగా నల్లగా మగ్గినట్టు ఉడికిపోయాయి. చూడండి, పచ్చిమిర్చి కూడా ఏ విధంగా ఉడికిందో. ఇప్పుడు ఈ విధంగా వేగాక బెండకాయ ముక్కలు అన్నీ ఇందులో టమోటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. బెండకాయలు అయితే ఆయిల్లో బాగా వేయించుకోవాలండి, అప్పుడే మనకు పుల్లగూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. పుల్లగూరలకి ఎప్పుడు కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అలా చేసినప్పుడే మనకు కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు టమోటాలు కూడా కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు అలాగే ఉప్పు పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా టేస్టీగా ఉంటాయండి ఈ పుల్లగూరలు. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇలా వేయించుకోవాలి. ఎక్కువ వేయించాల్సిన పని లేదండి. మనము ఇవి ఉప్పు, చింతపండు అవన్నీ వేసాం కదా, కొద్దిగా అట్లా వేయించేసినామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మునిగే వరకు మనము వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇవి మనం వేయించుకోవడంలోనే చాలా వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు మనము ఇందులో వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. అంటే ఈ బెండకాయ ముక్కలు మునిగే వరకు కాకుండా కొద్దిగా తక్కువగా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ అయిందంటే మనము ఎనుపుకున్నప్పుడు అంతా మెదిగిపోతుందండి నున్నగా. ఆ బెండకాయ పుల్లగూర ఎప్పుడూ కూడా మెత్తగా ఉడకకూడదు. చూడండి, ఈ కర్రీలోని వాటర్ అంతా ఇంకిపోయే విధంగా ఉడకబెట్టుకోవాలండి. మనకు అడుగున ఒక గరిటెడు వాటర్ ఉండే విధంగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ బెండకాయలు అయితే ఉడికిపోయాయండి. ఇక్కడ నేను కొద్దిగా పచ్చిమిర్చిని పక్కన తీసి ఎనుపుకుంటున్నాను, కారం అడ్జస్ట్ చేసుకోవడానికి కోసము. కొన్ని పచ్చిమిర్చిని అయితే పక్కన తీసి ఇక్కడ ఎనుపుకుంటున్నానండి. బెండకాయ కర్రీని ఎనిపేటప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చిని ఎనుపుకోవాలండి. తర్వాత బెండకాయల్ని మనం ఎనుపుకున్నట్లయితే నున్నగా అయిపోకుండా మనకు కొద్దిగా కచ్చాపచ్చిగా బెండకాయ పుల్లగూర అనేది చాలా బాగా వస్తుంది. ఆ విధంగా ఎనుపుకోండి. చూడండి, ఈ బెండకాయ కర్రీకి ఇప్పుడు పోపు వేసుకుందామండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, అలాగే ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, అలాగే తెల్లగడ్డ కూడా 4 ముక్కలు దంచి వేసుకోవాలి. అలాగే ఎండు మిరపకాయ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో మగ్గే విధంగా వేయించుకోవాలండి. ఇక్కడ తెల్లగడ్డనైతే అస్సలు మిస్ అవద్దండి. పోపులో ఇవన్నీ బాగా వేగాక చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేగాక కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా ఎనుపుకున్న బెండకాయ పుల్లగూరను కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను బెండకాయలు ఏ విధంగా ఎనుపుకున్నాను, మరి నున్నగా అయిపోకుండా పుల్లగూర ఈ విధంగా అయితే మనకు ఉండాలి. ఇదైతే మనకు సంగట్లేకి ఇట్లాగే రైస్ లేకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనకు బయట పెట్టుకున్నా కూడా 2 డేస్ అయితే మనకు నిలువ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.